హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో హోటల్ స్టైల్ అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ అల్లం చట్నీ అన్ని టిఫిన్స్లలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, వడ, పునుగులు, పెసరట్టు, గోధుమ దోశలు ఇలా అన్నింటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హోటల్ స్టైల్ అల్లం చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా గిన్నెలోకి ఒక మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండుని తీసుకొని ఇందులో పీచులు, నారలు, పిక్కలు ఇవేవి లేకుండా క్లీన్ చేసుకొని ఒకసారి వాటర్ తోటి కూడా క్లీన్ చేసిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసి, అంటే చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసి నానబెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి 4 ఇంచుల అల్లం ముక్క ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా అల్లం తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇవి ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే 2 టీ స్పూన్ల మినపప్పు వేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే ఒక 10-12 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసి ఈ విధంగా లైట్గా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వీటిని కూడా జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లో చట్నీకి తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే, అంటే తాలింపు దినుసులు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందే వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని కూడా వేసేసి వీటిని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టి ఉంచిన చింతపండు వేసుకోవాలి. అలాగే పావు కప్పు బెల్లం వేసుకోండి. చింతపండు బెల్లం వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకుని కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం చట్నీకి అల్లం, చింతపండు, బెల్లం 3 సమానంగా తీసుకోవాలి. బెల్లం వచ్చేసి ఒక 1 టీ స్పూన్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసేసుకుని మనం ముందే తాలింపు వేసేసుకున్నాం కదా, తాలింపుని కూడా చట్నీలోకి వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ అల్లం చట్నీ రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేస్తే 10 to 15 days వరకు నిల్వ ఉంటుంది. అదే బయట అయితే 3 to 4 days వరకు నిల్వ ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.